పోలీసుల దౌర్జన్యం, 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 పోలీసుల దౌర్జన్యం,
స్టేట్ వైజ్ పాలసీని కూడా ఇవాళ ప్రభుత్వం దీనికి ఓకే చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకుంటుంటే ఇవాళ అక్రమ అరెస్టులు మీరు దేనికి ఎందుకు అట్లా చేస్తున్నారు? ఈ రోజు భువనగిరి జిల్లా కేంద్రంలో స్టేట్ వైజ్ పిలుపు, CpM పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రము చట్టం చేసి ఆమోదం చేయాలని ఈ రోజు భువనగిరి జిల్లా కేంద్రంలో ఇక్కడ CpM పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఇవాళ ఏసీపీ గారికి మార్నింగ్ తెలియజేసాం మేము, సార్ ఇక్కడ ధర్నా చేస్తున్నామని. కానీ అది వినకుండా ఇవాళ టెంట్ వేసుకుంటే దారుణంగా వచ్చి వాళ్ళ పోలీస్ వాళ్ళు ఆ టెంట్ ను ఊడబిక్కి ఇవాళ మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ బీసీల కొరకు మేము బీసీలకు న్యాయం కావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి అని మేము ఇక్కడ కార్యక్రమం చేస్తుంటే ఇవాళ పోలీస్ వాళ్ళు కూడా ఇంత అన్యాయంగా చేసి అరెస్టులు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. దీన్ని మేము తీవ్రంగా CpM పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి సహించబోము. దీనికి నిరసనగా కూడా ఇంకా జిల్లా వ్యాప్త కార్యక్రమాలు కూడా మేము తెలియజేస్తామని కోరుతున్నాం. పోలీసుల జులుం కూడా నశించాలి. చాలా అన్యాయం. అడ్డగోలు ఎవరు మాట్లాడారు సార్? మేము రిక్వెస్టబుల్ గానే చెప్పాము, రిక్వెస్టబుల్ గానే చెప్పాము, అది కాదని కూడా మాకు ఆల్రెడీ చెప్పాము. మీరు ఇంత దారుణంగా తీసుకొని లోపల అంటే ఎక్కడ అన్యాయం? ఇంత ఇంత జిల్లా కేంద్రంలో ఒక కార్యక్రమం చేసుకునేంత స్వేచ్ఛ కూడా లేకుండా పోయింది ఇవాళ. అట్లాంటి పాలన కొనసాగుతున్నది. దీన్ని తీవ్రంగా మేము CpM పార్టీగా ఖండిస్తున్నాము. ఇవాళ ఒక ధర్నా చేసుకునే హక్కు, స్వేచ్ఛను కూడా ఇవాళ ఇవ్వనటువంటి పరిస్థితి ఇక్కడ పోలీస్ వ్యవస్థ చేస్తున్నది. కాబట్టి దీనికి నిరసనగా మేము ఇవాళ ఈ కార్యక్రమం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఇవాళ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేస్తుంటే ఇవాళ పర్మిషన్ లేదు, ఎట్లా చేస్తారు అని ఇవాళ వేసిన టెంట్ కూడా వీడబుచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఆటంకం కలగకుండా సామరస్యంగా ఇక్కడ ధర్నా చేసుకుందామని మేము అనుకుంటే ఇవాళ కావాలని ఇవాళ పోలీస్ వాళ్ళు కావాలని ఇక్కడ రెచ్చగొట్టి తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీన్ని పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మార్నింగ్ నుంచి కూడా పోలీస్ వాళ్ళు వచ్చి టెంట్ను ఊడబీకిండ్రు. ఇవాళ మార్నింగ్ ఏసీపీ గారితో మా జిల్లా సెక్రటరీ గారు మాట్లాడినప్పుడు పర్వాలేదండి, మూడు గంటల మట్టుకు కార్యక్రమం చేసుకుంటామంటున్నారు కదా, కానివ్వండి అని చెప్పారు. నెక్స్ట్ టైం ఒక రిప్రజెంటేషన్ తెచ్చి ఇమ్మని చెప్పారు. నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా చూడండి అంటే సరే సార్ మేము ఆ రకంగానే చేస్తామని జిల్లా కార్యదర్శి గారు చెప్పారు. మాకు ఆ రకమైనటువంటి ఏసీపీ గారు మాటలు చెప్పి మళ్ళీ ఇక్కడ పోలీస్ వాళ్ళను పంపించి ఇక్కడ టెంట్ కూడా బీకించారు. మేము ఇప్పుడు ఒక మెమోరాండాన్ని కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నామని ఒక మెమోరాండాన్ని కూడా ఆ ఇన్వార్డ్ ఏసీపీ కార్యాలయంలో ఇచ్చి రావడం అనేది జరిగింది. ఈ లోపులనే అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇవాళ సమస్య మీద ఒక బీసీ వర్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనే సమస్య మీద ఇవాళ పార్టీ ధర్నా చేస్తుంటే ధర్నాను కూడా ఇవాళ స్వేచ్ఛగా నిర్వహించినటువంటి పరిస్థితిలో ఇక్కడ ఇక్కడ పోలీసు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, మరి దీన్ని మేము పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నాయకులు అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే కూడా విడుదల చేయాలని కోరుతున్నాం.
దీనికి ఏంటి ఎక్కడ ఇక ఇవాళ ప్రజాస్వామ్యంలో ఏ ఇవాళ రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా ధర్నా చేసి ప్రజల సమస్యల మీద, అది కూడా ప్రజల సమస్య మీద కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. చూడకుండా చూడనిచ్చాలి. అటువంటి ఇట్లా ఇట్లా చేయడం అయితే కరెక్ట్ కాదు సార్. లేదు సార్, కోఆపరేట్ చేయలేదు. నశించాలని కూడా మేము గట్టిగా ఇవాళ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకంగా కూడా ఇవాళ చేస్తున్నటువంటి ఈ ఈ ధర్నాని.